స్వాతంత్ర సమరయోధుడు, భారత మాజీ ప్రధాని, భారతరత్న బిరుదాంకితుడైనటువంటి స్వర్గీయ పివి నరసింహారావు గారి 104వ జయంతి. భారత రాజకీయాల్లోనే కాకుండా ప్రపంచ రాజకీయాల్లోనే ఒక విశిష్టమైనటువంటి విలక్షణమైన నాయకుడు స్వర్గీయ పివి నరసింహారావు గారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు బృహస్పతి. ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎంతో సేవ చేశాడు. ముఖ్యమంత్రిగా ఒక చారిత్రాత్మకమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టాడు, కార్యక్రమాన్ని చేపట్టాడు, అదే భూ సంస్కరణ. అదేవిధంగా 6 సార్లు ఎంపీగా కేంద్రంలో అనేక మంత్రిత్వ శాఖలు నిర్వహించి అటు ఇందిరాగాంధీ గారు, ఇటు రాజీవ్ గాంధీ గారి యొక్క మంత్రివర్గంలో మానవ వనరుల శాఖ, హోంశాఖ, విదేశాంగ శాఖ, రక్షణ శాఖ ఇటువంటి ముఖ్యమైన శాఖలు నిర్వహించి శభాష్ అనిపించుకున్నాడు. ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఆర్థిక సంక్షోభంలో ఉన్న భారతదేశాన్ని గట్టెక్కించినటువంటి ఆర్థిక మాంత్రికుడు స్వర్గీయ పివి నరసింహారావు గారు. 1991 నుండి 97 వరకు 6 సంవత్సరాల పాటు ఏఐసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం కృషి చేశారు. కాబట్టి అటువంటి గొప్ప కాంగ్రెస్ నాయకుడు, భారతమాత ముద్దుబిడ్డైనటువంటి స్వర్గీయ పివి నరసింహారావు గారి ఆయన జీవితం ప్రతి కాంగ్రెస్ నాయకునికి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం.